ప్రతి ఇల్లు ఆనందంగా ఉండాలి అని అనుకుంటూ మనం Lalitha Sahasram మొదలు పెట్టాలి. ఎందుకంటే ప్రతి ఇల్లు, ప్రతి ఊరు, ప్రతి దేశం, ప్రతి ప్రపంచం ఏ అంతేకాకుండా ఈ భువనాలన్నీ ఆనందంగా ఉండాలి అంటే ఫస్ట్ ఆనందం ఎక్కడి నుంచి మొదలవ్వాలి అంటే నేను అన్న ప్రదేశం నుంచి మొదలవ్వాలట. కాబట్టి నేను ఆనందంగా ఉండి నా ప్రపంచం మొత్తాన్ని ఆనందంగా ఉండేటట్టు చేసుకోవాలి అని చెప్పేసి ఆ లలితమ్మనే అడుగుతూ మనం లలితా సహస్రనామాలు మొదలు పెడదామమ్మా. అందరూ మూలాధార చక్రం దగ్గర చేయి పెట్టుకోండి. మూలాధారం నుంచి ఒక కాంతి, మన పాదాల నుంచి ఒక కాంతి మూలాధారం వరకు వస్తున్నట్టు చూడండి. ఆ కాంతి ఎంత బాగా వస్తే మన లోపలున్న భవరోగములు అంత బాగా తగ్గి మనలో ఉన్న దృష్టి లోపం పోయి ప్రకృతి మొత్తాన్ని ఆస్వాదించే శక్తి అన్నది వస్తుంది. ఆ ప్రకృతిలో ఉన్న శక్తిని ఎంత బాగా ఆస్వాదిస్తామో అంత ఉత్సాహం అని వస్తుంది. ఆ ఉత్సాహం ఎలా ఉంటుందిట అంటే మామూలుగా ఏ పని లేకపోతే నిజంగానే డల్గా ఉంటాం. ఇందాక ఒక ఆవిడ అన్నారు ఏమని అంటే మొదలు పెట్టారంటే ఉత్సాహంగా ఉంటారండి అని. ఎందుకు అని అంటే మనకి ఏ పని లేదనుకోండి ఏమొస్తుంది? నిద్ర, బద్ధకం, ఏదో అలసట, ఇవన్నీ కనిపిస్తాయి. పనిలోకి వచ్చామనుకోండి ఏమవుతుంది అంటే ఉత్సాహం పెరుగుతుంది. ఎందుకుట అంటే అమ్మతో ఎవరు కలిసి ఉంటారో వాళ్ళకే ఉత్సాహం అన్నది వస్తుంది. కాబట్టి మనందరం ఆ అమ్మతో కలిసి ప్రతి క్షణం ఉత్సాహంగా ఉండాలి అని కోరుకుంటూ మన లలితా సహస్రాన్ని మొదలు పెడదాం.